హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం corn fry ఎలా చేయాలో చూద్దాం. ఎప్పుడు రొటీన్గా గారెలే కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకోవాలి. దాంట్లో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, ఇవి చిటపటమన్నాక సరిపడా పచ్చిమిర్చి వేసి వేగనివ్వాలి. పచ్చిమిర్చి బాగా వేగాక దాంట్లోకి కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కారం, పసుపు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మొక్కజొన్నని ఈ కడాయిలోకి యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టేయాలి. సో ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉందన్నమాట. దీంట్లోకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కలుపుకొని మూత పెట్టేయాలి. కాసేపు అయ్యాక ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. సో ఇలాగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సో అది చాలా బాగా ఫ్రై అవుతుందన్నమాట. మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఆల్మోస్ట్ మన ఫ్రై రెడీ అయినట్టే. చూసేద్దాం రండి ఎలా అయిందో. చాలా బాగా ఫ్రై అయింది. సో టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది, మీ ఇంట్లో వాళ్ళకు కూడా నచ్చుతుంది. And very simple and tasty recipe. Definitely మీ ఇంట్లో ట్రై చేయండి, తినండి అండ్ కామెంట్ చేయండి ఎలా ఉందో. అండ్ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe to my channel. మీకు అర్థమవుతుందా?